ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవునిచ్చే బహుబలముగా వాడబడుచున్న దేవుని సేవకులు, అభిషక్తులు, మా తండ్రి గారైన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో ఈ జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైన టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్న క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. బిడ్డలారందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, మీ అందరి ప్రార్థనను బట్టి మేము కూడా క్షేమంగా ఉన్నాం. మీరందరూ చేసినటువంటి ప్రార్థన ద్వారా, దేవుని యొక్క కృప ద్వారా మరి పెనుమదం గ్రామంలో సిద్ధపాటు సువార్త మహాసభలు దేవుడు అద్భుతంగా ఘనముగా ఆయన జరిగించారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖున జరిగినటువంటి సభలు మీరు అద్భుతంగా జరిగించారు. మీ అందరి ప్రార్థన అందులో ఉందని నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. అలాగే మేము జరిగిస్తున్న పరిచర్య అంతటి కొరకు మీరు ప్రార్థించాలని ప్రేమతో మీకు నేను మనవి చేస్తూ ఉన్నా. ఇట్లా చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. ఆ పరమ తండ్రి, మీకు స్తోత్రం. వాక్యమై ఉన్న దేవా, మాతో మాట్లాడండి. అయా మరి తండ్రి, మీరు మా చెవులకు వినుబుద్ధి పుట్టింపగా మేము ఆయన మీద తిరుగుబాటు చేయలేదని నీ లేఖనం ద్వారా మేము గ్రహిస్తూ ఉన్నాం. నీ మాటలు వినాలి, గ్రహించాలి, దాని ప్రకారం నడుచుకోవాలి. ఈ మాటలు వినటానికి సంసిద్ధంగా ఉన్న ప్రియ వీక్షకులైనటువంటి వారందరినీ కూడా మీకు అప్పగించుకుంటూ నీ దాసుడిగా నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డలారా, వాక్యంలోకి వెళ్ళిపోదాం. మనము పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడినటువంటి, లేకపోతే యెహోవా దేవుడు ఇజ్రాయేలు ప్రజలకి ఇచ్చినటువంటి పండుగలను మనము వన్ బై వన్ ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. గత వర్తమానాల్లో మొదటిగా మనము నేర్చుకున్నాం పస్కా పండుగ, పస్కా పండుగ యొక్క పరమార్థం. అలాగే గతించిన వర్తమానములో మనం నేర్చుకున్నాం పులియని రొట్టెల పండుగ, లేకపోతే పొంగని రొట్టెల పండుగ. దీని ఉద్దేశం ఏంటి? దీని ద్వారా దేవుడు క్రైస్తవ సంఘానికి ఆయన ఏమి నేర్పించాలనుకుంటున్నారో అది కూడా గతించిన వర్తమానంలో నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేశారు. మనము పులిపిండి లేని వారిగా ఉండాలి. అంటే పులిపిండి అనేటటువంటిది ఏంటంటే పాపమని, పులిపిండి అంటే వాక్య విరుద్ధమైనటువంటి బోధని మనం నేర్చుకున్నాం. కాబట్టి అనేక మంది మీ దగ్గరకు వస్తారు, వచ్చి మా మనం కూడా పాత నిబంధన పండుగలు చేయాలి, చేయకపోతే మన పరలోకం లేదని చెప్తారు. వాళ్ళకి వాక్యం తెలియదు.
కాబట్టి అవి క్రీస్తులో నెరవేరాయి. మొదటి పండుగ పస్కా పండుగ, పాపముల నుండి ఆయన మనల్ని విమోచించాడు. రెండవది, పాపముల నుండి మనం విమోచించబడిన తర్వాత ప్రభు కొరకు పరిశుద్ధంగా బ్రతకాలని రెండవ పండుగగా పులియని రొట్టెల పండుగ మనకి తెలియపరుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. మూడవదిగా ఈరోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాము దేవుని బిడ్డలారా, హ్యాపీ ఫస్ట్ ఫ్రూట్ ఫెస్టివల్, ప్రథమ ఫలముల పండుగ. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మూడవ పండుగ దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు లేకపోతే యూదులకు ఇచ్చినటువంటి పండుగ ప్రథమ ఫలముల పండుగ. ఇది కూడా పస్కా మరియు పులియని రొట్టెల పండుగల యొక్క ఏమంటారంటే ఆ మధ్యలో వచ్చేటటువంటి ఆ పండుగగా కూడా మనం దీన్ని ఏం చేయాలి అంటే చూడాలి. దేవుని బిడ్డలారా, దీన్ని కూడా ఇజ్రాయేలు ప్రజలు తప్పనిసరిగా వారు చెప్పండి ఆచరించేవారని దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి పండుగలో మనము నేర్చుకున్నటువంటి లేకపోతే చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే క్రీస్తు వారి యొక్క మరణానికి సాదృశ్యము ఇది పస్కా పండుగ. తర్వాత క్రీస్తే నిజమైనటువంటి పస్కా పశువు అని చెప్పి మనం నేర్చుకున్నాం. దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆ పండుగ ఇజ్రాయేలు ప్రజలకు మాత్రమే అప్పటి కాలంలో వర్తించింది. కానీ నేడున్నటువంటి దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకోవాలి, క్రైస్తవులు ఈ పండుగ చేయవలసిన అవసరం లేదు, వర్తించదని మనం నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం దానికి సాదృశ్యమని మనం నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేశాడు. ఇక రెండవ పండగ వచ్చినప్పుడు పాపము లేనటువంటి వారిగా పరిశుద్ధులుగా చెప్పండి మనము జీవించాలి. పాప రోత జీవితాన్ని విడిచిపెట్టాలి. పాపం అనేటటువంటి పాత జీవితం అనేటటువంటి పులిసిన పిండిని మనలో నుండి నీలో నుండి తీసివేయాలి. పులియని రొట్టెల పండుగ కూడా నేటి క్రైస్తవులకు చెప్పండి అప్లై అవ్వదని నేర్చుకున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మూడవ పండుగ ఇప్పుడు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోబోయేది ఏంటంటే ప్రథమ ఫలముల పండుగ. దీని గురించి కూడా పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధనలో వ్రాయబడింది. ఏంటో మనం నేర్చుకుందాం దేవుని బిడ్డలారా. లేవీయ కాండము ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం నుంచి పద్నాలుగో వచనాల వరకు మనం గమనిస్తే ఏం రాయబడింది ఇక్కడ అని ఆలోచన చేస్తే, మరియు యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, నేను మీకిచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. పదకొండవ వచనం, యెహోవా మిమ్మును అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దానిని అల్లాడింపవలెను.
పన్నెండవ వచనం, మీరు ఆ పనను అర్పించు దినమున నిర్దోషమైన ఏడాది పొట్టేలును యెహోవాకు దహన బలిగా అర్పింపవలెను. దాని నైవేద్యమును నూనెతో కలిపిన రెండు పదేవ వంతులను వంతుల గోధుమ పిండిని పిండి అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. దాని పానార్పణము ముప్పావు ద్రాక్షారసము. మీరు మీ దేవునికి అర్పణ తెచ్చు వరకు ఆ దినమెల్లా మీరు ఆ రొట్టె ఏమి, పేలాలేమి, పచ్చని వెన్నులేమి తినకూడదు. ఇది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలో నిత్యమైన కట్టడ. బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినాలి. ఇది ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞాపించినటువంటి మూడవ పండుగ. ఈ మూడవ పండుగలో దేవుని బిడ్డలారా ఉన్న విశేషాలు ఏంటి ఇప్పుడు మనం దాన్ని నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, ప్రథమ ఫలముల ఫల సంగ్రహపు పండుగ అని చెప్పి కొంతమంది చేయటము నేటి దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, ఈ పండుగను చాలామంది డిసెంబర్ మాసంలో జరిపించుకోవటం మనం చూస్తూ ఉంటాం. యాక్చువల్గా క్రైస్తవ సంఘాలు డిసెంబర్ మాసంలో ఏమి చేస్తారు చెప్పండి? ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక, యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినాన్ని జరిపించుకోవటం మనం చూస్తూ ఉంటాం. అంటే christmas christmas అని చేసుకుంటూ ఉంటూ ఉంటాం క్రైస్తవులుగా మనం, క్రీస్తు లోకంలో జన్మించారని చెప్పి. మరి కొంతమంది ఆ దినాల్లో ఈ ప్రథమ ఫలముల ఫల సంగ్రహ పండుగ అని చెప్పేసి వారు చేసుకోవటం మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ పండుగను దేవుడు ఎవరికి ఇచ్చారు అంటే క్రైస్తవులకి కాదు. ఎవరికి ఇచ్చారు చెప్పండి? ఇజ్రాయేలు ప్రజలకు ఆయన ఇచ్చారు. ఏమండి, ఈ పండుగలో ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలో వారు విడుదల పొందటం మనం చూడగలుగుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. అక్కడ నుండి, ఎక్కడి నుంచి, ఐగుప్తు దేశం నుంచి వారు కానా చేరుకున్నంత వరకు ఇజ్రాయేలు దేనితో పోషించబడ్డారండి? మన్నా. దేవుడు వారిని మన్నాతో పోషించాడు. దేవదూతలు తినేటటువంటి మన్నా. ఎప్పుడైతే వారు కనాను దేశానికి చేరుకున్నారో వాక్యం చెబుతుంది, మన్నా ఆగిపోయెను. మన్నా ఆగిపోయిన తర్వాత వారు పండించుకున్నటువంటి తొలి పంట యొక్క పనను చెప్పండి దేవునికి అర్పణగా తీసుకుని రావాలి. దేవునికి స్తోత్రం. దేవునికి మొట్టమొదట ప్రాధాన్యత ఇవ్వటం మనకి ఈ పండుగ నేర్పిస్తుంది. దేవునికి స్తోత్రం. అర్పించిన వారు తెచ్చిన ఆ పన ఏదైతే ఉందో ఆ పనను తీసుకున్నటువంటి యాజకుడు యెహోవా సన్నిధికి వెళ్ళి దాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ యెహోవా సన్నిధిని ఆ పనని ఏం చేయాలంట? అల్లల్లాడించాలి. దేవునికి స్తోత్రం. అంటే దీని అర్థం ఏంటో చెప్పనా? విజయముతో దేవుని సన్నిధిని చేరిన ఆ పనను చెప్పండి యాజకుడు ఇటు అటు ఊపుతూ దేవునికి కనుపరచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఆ పనను ఆ పనను తెచ్చినటువంటి వారిని కూడా అంగీకరించే వరకు ఏమి తినకూడదు. ఆ పన తీసుకొచ్చిన వారిని దేవుడు అంగీకరించాలి, ఆ పనను దేవుడు అంగీకరించాలి. అంటే ఆ పన దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆ తర్వాత దేవుడు అంగీకరించాలి. అప్పుడు ఇశ్రాయేలీయులు ఆహారాన్ని తినాలి. ఇది ప్రథమ ఫలముల పండుగ. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, కాబట్టి ఈ పండుగను కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తూ ఉన్నాడైనా. ఏమండి, క్రొత్త నిబంధన క్రింద ఉన్న మనకు నిజస్వరూపముగా క్రీస్తు వారిని గురించి తెలియపరుస్తుంది. ఇక్కడ మరలా ఒక విషయాన్ని మీకు నేను తెలియపరచాలి అనుకుంటున్నాను, గమనించాలి మీరు అని చెప్పి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అదేంటి అంటే కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచన భాగ ప్రకారంగా ఇవి రాబోవు వాటి ఛాయయే గాని, చెప్పండి, నిజస్వరూపము కాదు. నిజస్వరూపము ఎక్కడ ఉంది? క్రీస్తులో ఉన్నది. ఏమండి, ఇవి ఛాయ, నిజస్వరూపము క్రీస్తులో ఉంది. అంటే ఈ పండుగను చూపిస్తూ క్రీస్తుని గురించి మనకి చెప్పాలనుకుంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏంటో మనం దాన్ని లోతుగంట పరిశీలన చేద్దామా? దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు గారు పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చాలా లోతైనటువంటి విషయాలు ఆయన సంఘానికి ఆయన రాస్తూ ఆ సంఘానికి దేవుని బిడ్డలారా ఏమి చెప్పాలనుకుంటున్నారని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, నిద్రించిన నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నారు అని చెప్తున్నాడు. ఎక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే కొరింథీయులకు రాసినటువంటి మొదటి ఉత్తరం పదిహేనవ అధ్యాయం ఇరవయో వచనం నుంచి చదువుకోవాలి. యేసుక్రీస్తు వారు మరణించిన తరువాత ఏమండి, ఆయన మరలా తిరిగి లేచేంత వరకు కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క మరణ పునరుత్థానముల ద్వారా మనకేం కలిగింది? గొప్ప నిరీక్షణ కలిగింది. ఒక విషయాన్ని మీకు చెప్పాలి. దేవుని అదేంటో ఆలోచన చేస్తే ఒక మనుషుని ద్వారా ఏమొచ్చింది? చెప్పండి చెప్పండి మరణం వచ్చింది. ఆదాము ద్వారా ఏమొచ్చిందండి? మనుషులందరికీ ఏమొచ్చింది? మరణము వచ్చింది. అయితే గమనించాలి దేవుని బిడ్డలారా, మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానము కూడా కలిగెను. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు కిందకాడ చదువుకుంటే కనుక ఇరవై రెండవ వాక్యము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికించబడుదురు. దేవునికి స్తోత్రం. ప్రతివాడు తమ తమ వరసలలోనే బ్రతుకును, అయితే ప్రథమ ఫలము క్రీస్తే. దేవునికి స్తోత్రం. ఏమండి, ఒక మాట మీకు చెప్తాను. మనకు ఒక నిరీక్షణ ఉంది కదా. ఈ వాక్యాన్ని చూస్తున్న వీక్షిస్తున్న సహోదరి సహోదరులారు, మనకేముంది? నేను చనిపోయిన తర్వాత నేను మరలా చెప్పండి బ్రతుకుతాను. యేసుక్రీస్తు వారు మధ్యాకాశానికి వస్తారు, ఆయన నన్ను తిరిగి బ్రతికిస్తారు. ఒకవేళ నేను ఆయన రాకడ ఆలస్యమయ్యి ఒకవేళ నేను చనిపోకపోతే అనే ఒకవేళ కనుక నేనేమవుతాను, మార్పు చెందుతాను. కాబట్టి ఆయన రాకడ ఆలస్యమై చనిపోయాను అనుకో, నేను నా ఆత్మ మరలా తీసుకొస్తాడైనా నా శరీరం మహిమ శరీరం వల్ల లెగుస్తుంది. ఒకవేళ రాకడ ఒకవేళ కనుక వెంటనే వచ్చింది, నేను చనిపోను, నేను మార్పు చెందుతాను. అయితే మనకంటూ ఒక నిరీక్షణ ఉంది, నేను చనిపోయినను చెప్పండి తిరిగి బ్రతుకుతాను. దేవునికి స్తోత్రం. ఇదే మన గొప్ప నిరీక్షణ. అందుకనే ప్రభు నమ్ముకున్నాం. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులరా, యేసు ప్రభుని మనం ఎందుకు నమ్ముకున్నాము అంటే, మనం చాలామంది రకరకాలుగా మాట్లాడతారు, ఏదో తగ్గుతుందండి, ఏదో జరిగిందని అని చెప్పి అంటారు. నిజంగా అది కాదు వాస్తవం. వాస్తవాన్ని తెలుసుకోవాలి క్రైస్తవులు. ఏంటంటే బిడ్డలారా, మనం యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నాం చెప్పనా? మనం ఈ లోకములో చనిపోతాం, ఎప్పుడైనా చనిపోతాం. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? చనిపోయిన తర్వాత మరలా మనం బ్రతుకుతాం. Praise Lord, hallelujah. నీవు నేను బ్రతుకుతా, నీకు నాకు మరలా బ్రతుకుందే. మరణం మనకి ముగింపు కాదు. ఈ విషయాన్ని నీవు తెలుసుకోవాలి. నేను చనిపోతాను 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 అనుకుంటూ అలాగే నువ్వు భయపడు భయపడుతూ భయపడుతూ చచ్చిపోక. చెప్పండి దేవుని బిడ్డలారా, నువ్వు చనిపోయినను నువ్వు బ్రతుకుతావు. దేవునికి స్తోత్రం. ఎలాగా అంటే క్రీస్తు ఆయన మరలా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన వారు బ్రతుకుదురు. దేవునికి స్తోత్రం. ఆయన వారు బ్రతికించబడుదురు. పస్కా పండుగ ద్వారా క్రీస్తు యొక్క బలియాగం జరగటం, బలియాగము జరిగినటువంటి తరువాత పులియని రొట్టెల పండుగ ద్వారా, అంటే క్రీస్తు ద్వారా రక్తముతో క్రొత్త నిబంధన రావటం, క్రీస్తు రక్తము ద్వారా క్రొత్త నిబంధన రావటం, మనుషులందరూ కూడా దేవుని బిడ్డలారా ఆ పులిసిన పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పాప విషయమై క్రీస్తుతో కూడా మరణించి పులియని క్రొత్త నిబంధనకు రావటం. ఎప్పుడైతే ఇలాగ క్రొత్త నిబంధనకు వచ్చారో, అంటే వారి జీవితాన్ని ప్రభువుకు సమర్పించి దేవుని కొరకు నమ్మకంగా వారు బ్రతుకుతున్నారో, పాపం లేని వారిగా జీవిస్తూ ఉన్నారో, మూడవ పండగ ద్వారా క్రీస్తు ప్రథమ ఫలముగా లేపబడటము. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రథమ ఫలము అంటే ఏంటి? ఆయన మొదటిగా మరణాన్ని జయించి తిరిగి లేచెను. Praise Lord, hallelujah, hallelujah. ఈ లోకంలో ఎవరైనా మరణాన్ని జయించిన వారు ఉన్నారా చెప్పండి? గొప్ప గొప్ప మహామహులుగా పిలువబడినటువంటి వారు ఉన్నారు, కానీ లోకంలో చక్రవర్తులుగా పిలువబడినటువంటి వారు ఉన్నారు, దేవుళ్ళుగా, దేవతలుగా, బాబాలుగా పిలువబడినటువంటి వారు ఉన్నారు మనుషుల ద్వారా. ఏమండి దేవుని బిడ్డలారా, వారు కూడా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వారుగా ఉన్నారు, కానీ ఎవరు కూడా చనిపోయి తిరిగి బ్రతకలేదు. నేను ప్రకటిస్తూ ఉన్న నజరేయుడైన యేసు క్రీస్తు వారు మాత్రమే మరణాన్ని జయించి తిరిగి లేచారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఆయన ప్రథమ ఫలం. ఏంటి ప్రథమ ఫలం? మృతిని జయించి తిరిగి లేచిన దేవుడు. హల్లెలూయా. మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు ఆయన ప్రథమ ఫలము. లేపబడిన తర్వాత తనను తాను దేవునికి కనుపరుచుకోవటం మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పని ఎవరు చేయాలి? ఏ పని? పనును అల్లా ఏ విధంగా అల్లాడింపవలసినటువంటి పని ఎవరిది అంటే యాజకుడు. యాజకుడు చేస్తాడు. అయితే ఒక మాట మీరు గమనించాలి, యేసే ప్రధాన యాజకుడు అని చెప్పి బైబిల్ చెబుతుంది. దేవునికి స్తోత్రం. యేసే ప్రధాన, అందుకనే తనను తాను దేవుని సన్నిధిలో ప్రత్యక్షపరుచుకోవటం మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఒక లోతైనటువంటి మాట మనం చూడగలిగితే గనక దేవుని బిడ్డలారా, తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూస్తే, పదకొండవ వచనం చూస్తే, అయితే క్రీస్తు రాబోవచ్చున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూసారా, ఆయనే నిత్యమైనటువంటి విమోచన సంపాదించెను అనేటటువంటి విషయం ఈ వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం. అంటే ఎలాగా అంటే పన్నెండవ వాక్యం చూస్తే, మేకల యొక్కయు కోడల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రధాన యాజకుడు ఏం చేస్తాడంటే తనది కాని రక్తాన్ని పట్టుకుని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తాడు. కానీ ఈ ప్రధాన యాజకుడు చెప్పండి తన రక్తాన్ని పట్టుకుని ప్రవేశించాడు. అది మేకల రక్తం కాదు, కోడెల రక్తం కాదు, తన రక్తాన్ని పట్టుకుని ఆయన ప్రవేశించాడు. దేవునికి మహిమ కలుగును. తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించాడు. ఈ విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయాలి. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. పద్నాలుగు వచ్చిన హెబ్రీ తొమ్మిది పద్నాలుగు వచనం. అంటే గమనించాలి, నిత్యుడగు తన ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకునినా, అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునికి తన్ను తాను దేవు ఎలాగ అప్పగించుకున్నాడంటే ఆయన నిర్దోషిగా అప్పగించుకున్నాడు. క్రీస్తు రక్తం ఏం చేస్తుంది? నిన్ను నన్ను కూడా నిర్జీవ క్రియలను విడిచిపెట్టినట్లుగా చేస్తుంది. యేసు ప్రభుని అంగీకరించినటువంటి మనం ఏం చేయాలి? నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవము గల దేవునిని సేవించుటకు ఇప్పుడు మనం మన మనస్సాక్షిని ఏం చేయాలి? ఆయన వైపునకు త్రిప్పుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ హేతువు చేత పదిహేనవ వచనం, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధము నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి ఆయే అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత లోతైన మాట ఇక్కడ రాయబడిందండి. పదిహేను వచనాన్ని క్రైస్తవ జనాంగమ చదువుకోండి. ఏంటంటే దేవుని బిడ్డలు ఆలోచన చేస్తే ఆయన రక్తము ద్వారా మన జీవితం మారింది. నిర్జీవ క్రియలను మనం విడిచిపెట్టాం. మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందాడు. ఆయన మరణించాడు. ఆయన ధర్మశాస్త్రము నుండి మనల్ని విమోచించడానికి, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి మనుషులను విమోచించడానికి ఆయన ఏం పొందాడంటే మరణం పొందాడు. పిలువబడిన వారు నిత్యమైన స్వాస్యము గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తము. దేవునికి స్తోత్రం. మన మన జీవితం తాత్కాలికమైంది కాదు. మనము ఏదో తాత్కాలికంగా యేసు ప్రభువుని నమ్ముకోలేం. నిత్యము ప్రభుతో ఉండటానికి ఆయన మనకు ఒక మంచి స్వాస్యాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. చూసారా, ఆయన మధ్యవర్తి, తండ్రి దగ్గరికి నడిపించడానికి మధ్యవర్తి. దేవుడొక్కడే, దేవునికినే నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. పరలోకానికి మార్గం యేసుక్రీస్తు వారు. కాబట్టి పాత నిబంధన గ్రంథములో రాయబడినటువంటి అవేమి కూడా నిన్ను తండ్రి దగ్గరికి చేర్చలేవు, పరలోకానికి చేర్చలేవు, ఒక్క యేసుక్రీస్తు వారు తప్ప. ఈ సత్యాన్ని నువ్వు గమనించాలి. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు నువ్వు చేస్తే పరలోకానికి చేరుకోలేవు. కాబట్టి ఇరవై రెండో వాక్యంలో మనం చూస్తే దేవుని బిడ్డల లోతైన మాట, ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధీకరణ చేయబడిననియు శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదని సామాన్యముగా చెప్పవచ్చును. ఇరవై మూడవ వచనం, పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను, కానీ పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. చూసారా, శుద్ధి చేయబడవలసి ఉండి కానీ పరలోక సంబంధమైనవి వీటికంటే వీటికంటే గమనించాలి బిడ్డలను. ఆలోచన చేస్తున్నప్పుడు పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉన్నవి. అంటే ఇక్కడ చేసేటటువంటి బలి నైవేద్యములు కేవలం పోలిక మాత్రమే. దేవునికి స్తోత్రం. శుద్ధి చేయబడవలసి ఉండిని కానీ పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నీ నా మనందరి జీవితం ద్వారా యేసుక్రీస్తు వారు మహిమపరచబడాలి.
కాబట్టి ఆయన రక్తము ద్వారా నీ జీవితం నా జీవితం కూడా ఏం చేయబడింది చెప్పండి? శుద్ధీకరణ చేయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి పరలోక స్వాస్యాన్ని ప్రభు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇరవై నాలుగు వచనంలో, అందువల్ల నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతములైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. దేవునికి స్తోత్రం. బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతములైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశింపలేదు. ఏంటో ఏదో కేవలం దేవుని బిడ్డలారా మనల్ని ఏదో మభ్య పెట్టడానికి ఆయన ఈ మాటలు చెప్పలేదు. నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతములైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. దేవునికి స్తోత్రం. ఏదో మనలను మభ్యపెట్టి ఏమండి చేయడానికి అయినా ఎక్కడికో వెళ్ళలేదండి. ఆయన ఎక్కడికి వెళ్ళాడంట చెప్పండి? పరలోకమందు ప్రవేశించాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన తండ్రి దగ్గర ఉన్నాడు ఆయన. కాబట్టి ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. తన రక్తాన్ని పట్టుకుని ప్రధాన యాజకుడేమో ప్రతి సంవత్సరం ప్రవేశిస్తే పరిశుద్ధ స్థలములో, దేవుని బిడ్డలారా, అనేక పర్యాయములు తన్ను తాను అక్కడికి తీసుకుని వెళ్తే గనక యేసుక్రీస్తు అలాగ వెళ్ళలేదండి. ఆయన ఒక్కసారి ఒక్కసారి మన పాపములన్నిటి కూడా క్షమించడానికి, ఆ రక్షణ ఇవ్వడానికి ఆయన పాపము లేకుండా రెండవసారి అయినా ప్రత్యక్షమగునని ఆ ఇరవై ఎనిమిదో వచనంలో తొమ్మిది హెబ్రీ తొమ్మిదో ఇరవై ఎనిమిదో వచనంలో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు ఈ ఈ యొక్క ప్రధాన యాజకుడు ఎవరు? యేసుక్రీస్తు అనేటటువంటి ప్రధాన యాజకుడు తొలి పల పనగా మనకి కనబడుతున్నాడు. ఆయన తొలి పనగా పన అంటే ఏంటంటే దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి, యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత సమాధి యొద్ద కనబడినటువంటి మరియతో ఒక మాట చెప్పారు. నేను ముగింపులోకి వస్తున్నాను. ఆమె యేసు ప్రభులు వారిని ముట్టుకోబోతూ ఉంటే యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటి చెప్పనా? అమ్మా, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు. దేవునికి స్తోత్రం. నన్ను ముట్టుకోవద్దు, నేను ఇంకా తండ్రి దగ్గరికి ఎక్కిపోలేదు. అయితే నువ్వు ఒక పని చేయాలి, నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రినైనా నా దేవుడును మీ దేవుడునైనా దేవుని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. చూసారా, ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి మరలా ఆయన రావాలి. తొలి పన అంటే యాజకుడు ఆ పనను తెచ్చి అతి పరిశుద్ధ స్థలములో దేవుని సన్నిధిని ఎలా అల్లాడింపవలెనో అలాగా అలాగా ఇటు అటు ఊపి ఎలాగైతే చూపించవలెనో అలాగే యేసు మృతులలో నుండి లేచి దేవుని సన్నిధిని కనపడాలి. దేవునికి స్తోత్రం. మనలను అంగీకరించినట్లు యెహోవా సన్నిధిని ఆయన కనపడాలి.
ఆయన ప్రథమ పన అంటే మరణాన్ని ఆయన జయించాడు, మృతిని జయించాడు ఆయన. అంటే మొదటిగా మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి వ్యక్తి ఆయన. మరియతో మాట్లాడారని తండ్రి దగ్గరికి వెళ్ళారు. ఎనిమిది రోజులు ఏమండి తర్వాత శిష్యుల దగ్గరికి వచ్చారు. ఆ రోజున తోమా లేడండి. ఎనిమిది రోజుల తర్వాత మరల తోమ గారు అక్కడ ఉంటే, తోమరా నీ వేలు చూడు, నా గాయాలు పెట్టు అని చెప్పేసి తోమాని, అవిశ్వాసముతో ఉన్నటువంటి తోమాని దేవుని బిడ్డలారా విశ్వాసము గల వ్యక్తిగా ఆయన మార్చినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు ప్రథమ ఫలము ఎవరు చెప్పండి? క్రీస్తే. అంటే ఇప్పుడు మీరు ఈ ప్రథమ ఫలముల ఫల సంగ్రహపు పండుగ దేని గురించి రాయబడింది చెప్పిన? క్రీస్తు వారి యొక్క పునరుత్థానము. దేవునికి స్తోత్రం. ఈ పండగ యొక్క పరమార్థం ఏంటి అంటే క్రీస్తు వారి యొక్క పునరుత్థానం, ప్రథమ ఫలం. ఎక్కడి నుంచి లేచాడు ఆయన? మరణాన్ని జయించి తిరిగి లేచారు, మృతిని జయించి తిరిగి లేచారు. చూసారు, ఆయనే ప్రథమ ఫలం. కాబట్టి నా ప్రియుడు, మనకు ఒక గొప్ప నిరీక్షణ దొరికింది. ఎందుకు చెప్పండి, నేను ఆరాధిస్తున్న నా దేవుడు మృతుడు కాదు, ఆయన మరణాన్ని జయించినవాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు. ఆయనే ప్రథమ ఫలం. ప్రథమ ఫలం అంటే ఒకవేళ మీరు అనుకోవచ్చు ఏదో పళ్ళు అనుకోకండి, ఏదో దేవుని బిడ్డలారా ఏదో గిఫ్ట్స్ అనుకోకండి. గమనించాలి, ప్రథమ ఫలము అంటే మొట్టమొదటిగా దేవుడు చేసినటువంటి కార్యం ఏదైతే ఉందో దానిని గురించి రాయబడింది ఇక్కడ. ఏదైనా మొదట చేసామనుకోండి, ఎవరు చేయకుండా మొదట చేస్తే అది మొదట మొదటగా అని అనిపించబడుతుంది. మొదట చేసిన వ్యక్తికే పేరు వస్తుంది, అంతేగాని రెండోసారి చేసే వ్యక్తికి మొదట ఆయన చేశాడు కదండి. కాబట్టి ఇప్పుడు మొదటిగా యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించారు, తర్వాత నేను బ్రతుకుతాను. ఆయనే మొదటి ఫలం, ఆయనే ప్రథమ ఫలం. నిరీక్షణతో బ్రతుకుదాం, ఈ లోకములో క్రీస్తు కొరకు జీవిద్దాం, పాపము నుండి విడిపించబడిన మనం పరిశుద్ధంగా బ్రతుకుదాం రెండో పండగ ద్వారా. మూడోది ఏంటంటే మరణించినను నేను తిరిగి బ్రతుకుతాను. ఈ నిరీక్షణతో మీరు ముందుకు కొనసాగాలని దైవజనుడిగా చేతులు జోడించి మిమ్మల్ని దీవిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ మాటలు మనందరి వినికిడిలో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా పరమ తండ్రి, మీకు స్తోత్రం. ఇంతవరకు నైనా బిడ్డలు వీక్షించిన ఈ కార్యక్రమం ద్వారా మీరు మాట్లాడారు ప్రభా. ఆ మాటలు ఏంటంటే, ప్రథమ ఫలము క్రీస్తే. ఇశ్రాయేలీలు ప్రథమ ఫలముల ఫల సంగ్రహ పండుగ దేనికి గుర్తయి ఉన్నదంటే ఆయన మరణ పునరుత్థానానికి గుర్తుగా ఉంది. ప్రథమ ఫలము క్రీస్తే, మృతిని జయించిన దేవుడు అని మేము నేర్చుకున్నాం నాయన. మేము కూడా బ్రతుకుతాం ఒకవేళ మేము మరణించినాను. కాబట్టి నాయన ఎవరు కూడా కలవరపడకుండా ధైర్యముగా ముందుకు కొనసాగేటటువంటి కృప ఈ వాక్యం వినిన వీక్షించిన ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, ఈ కార్యక్రమాన్ని బిడ్డలు ప్రభు ఎవరైతే స్పాన్సర్ చేశారో కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని, వారికి నక్కర్లు కదువులు కొరతలనే సునామములు మీరు తీర్చమని ప్రభు నీ చిత్తమైతే మరొక మారు మేము కలుసుకుని మరొక వారంలో మీ నామాన్ని గనపరిచే కృప దయచేయమని యేసుక్రీస్తు వారి నామములు ఈ ప్రార్థన అతి వినయంగా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఈ వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు అందరినీ దీవించును గాక. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.